దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్న చందంగా ఉంది అధికారుల వ్యవహారం. సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి తన స్వహస్తాలతో ఓ వికలాంగురాలికి ఉపాధ్యాయురాలిగా అందజేసిన నియామక పత్రం చెల్లదని అధికారులు స్పష్టం చేశారు. దీంతో ఏం చేయాలో తెలియని ఆ బాధితురాలు సీఎం స్పందించి తనను ఆదుకోవాలని వేడుకుంటుంది.
karimnagar జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ గ్రామానికి చెందిన బోనగాని భానుప్రియ అనే వికలాంగురాలు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో గురుకుల టీజీటీ గణితం బోధించే ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం సాధించింది. గత ఫిబ్రవరి పదిహేనున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాన్ని సైతం అందుకుంది. ఐదు నెలల తర్వాత సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం ట్రిబ్ అధికారులు పిలిపించి తన నియామక పత్రం చెల్లదని అంటున్నారని బాధితురాలు మీడియా ఎదుట వాపోయింది. వికలాంగురాలైన తాను ఆత్మవిశ్వాసంతో చదివి ఉద్యోగం సాధించానని, కానీ అధికారుల వ్యాఖ్యలు తనను వేదనకు గురి చేశాయని చెప్పింది. ఇప్పటికైనా సీఎం స్పందించి తన ఉద్యోగం తనకు ఇప్పించాలని బాధితురాలు వేడుకుంది.
గురుకులంలో టీజీటీ మ్యాథ్స్లో సెలెక్ట్ అయ్యాను. ఆ టీజీటీ మ్యాథ్స్లో వన్ ఇస్ట్ టూలో కూడా సెలెక్ట్ అయ్యాను. ఆల్రెడీ వన్ ఇస్ట్ వన్లో కూడా సెలెక్ట్ అయ్యాను. అలాగే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రోజు మాకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రెడ్డి గారు నియామక పత్రము అందజేశారు. అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఐదు నెలల తర్వాత ట్రిబ్ అధికారులు మమ్మల్ని వెరిఫికేషన్ సర్టిఫికేట్కి రమ్మని పిలిచారు. వెరిఫికేషన్ సర్టిఫికేట్కి వెళ్ళ వెళ్ళిన తర్వాత అక్కడ ట్రిబ్ అధికారులు నేను టీజీటీ మ్యాథ్స్కి అనర్హురాలని చెప్పారు. నేను దివ్యాంగ కోటాలో సెలెక్ట్ అయ్యాను. ఈ దివ్యాంగ కోటాలో కూడా నాకు ఇక్కడ సదరం సర్టిఫికేటు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చారు. అక్కడ కోటి ఈఎన్టీ మెడికల్ బోర్డులో థర్టీ నైన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. నాకు ఇక్కడ అన్యాయం జరిగింది. మరి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా నాకు ఇంత అన్యాయం చేయడం చాలా బాధాకరము. కానీ నేను ట్రిబ్ అధికారులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా చూడకుండా పక్కన పెట్టేసి నన్ను అనర్హురాలని చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కొంచెం చొరవ చూసుకొని నాకు ఉద్యోగం ఇప్పించగలరని కోరుచున్నాను. అలాగే నాలాంటి దివ్యాంగ కోటాలో కూడా చాలామంది ఉన్నారు. అన్యాయం జరగకుండా చూడాలని సీఎంని కోరుచున్నాను.